ఒకటే గుర్తుపెట్టుకోండి, కోరిక అనేటువంటిది తీరాలంటే రెండు మార్గాలు. ఒకటి, మీకు యోగం ఉంది, అప్రయత్నంగా వచ్చేస్తుంది. అది యోగం ఉంది అంటే అలాగే ఒక సీఎం అవ్వాలనో, పిఎం అవ్వాలనో, ఒక కలెక్టర్ అవ్వాలనో, గ్రూప్స్ సక్సెస్ అవ్వాలనో, లేకపోతే ఒక ర్యాంక్ కొట్టాలనో, ఒక బిజినెస్ సక్సెస్ అవ్వాలనో, ఒక జాబ్ రావాలనో, లేకపోతే ఒక మంచి కారు కొనుక్కోవాలనుకోవచ్చు, ఏదైనా కావచ్చు. గుర్తుపెట్టుకోండి, అది మీకు యోగం ఉంటే మీరు అప్రయత్నంగా వచ్చేస్తాయి, కష్టపడకుండా.
పెద్దగా కష్టపడకుండా.
ఆ యోగం అనేటువంటిది ఎలా వస్తుంది, ఇది ఫస్ట్ మనం తెలుసుకోవాలి.
ఓకే.
శాస్త్రంలో చెప్పబడింది ఏమిటి, మీ పుణ్యం ద్వారా వస్తుంది.
అంటే గత జన్మలో చేసుకున్న పుణ్యం.
గత జన్మలో చేసిన పుణ్యం. పుణ్యము అంటే ఏమిటి అనేది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ పుణ్యం అనే విషయం తెలియదు చాలామందికి.
అవును.
పరోపకారం పుణ్యం, పరపీడనం పాపం. వేదం మొత్తం సారాంశం ఏం చెప్తుంది అంటే, పరులకు ఉపకారం చేసావా అది పుణ్యం, పరులను ఇబ్బంది పెట్టావా అది పాపం, అంతే సింపుల్.
సింపుల్, మన చేతిలోనే ఉంది అది.
ఇంకోటి లేక దానికి ఓ 100 ఏమీ తెలుసుకోవాల్సిన పని లేదు.
ఓకే.
ఇంకొకరిని ఇబ్బంది పెట్టావా అదే పాపం. వాడి మనసు క్షోభపడింది, వాడు ఏంట్రా ఈ దరిద్రుడు నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నాడు అనుకున్నామా, అది పాపం కిందకి వెళ్ళిపోతూనే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఓకే, ఉపకారం చేశామా ఎవరికైనా అదే పుణ్యము, సింపుల్. ఇంకా దానికి మీరు ఓ 1000 పుస్తకాలు చదవనక్కర్లేదు, ఏమి అక్కర్లేదు. మీరు అనొచ్చు, ఏమండి ఇప్పుడు నా బాసు మా ఆఫీస్లో మా బాస్ ఇబ్బంది పెడుతున్నారండి, మా ఇంటి పక్క వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారండి అంటే మీరు ఒకటే అర్థం చేసుకుని, వాడు పాపాన్ని మూట కట్టుకుంటున్నాడు, లేదా ఇంకోటి ఉంటుంది.
పాపం అంటే ఏంటి, పుణ్యం అంటే ఏంటి?
అట్లాగా మీరు చేసిన పాపం ఆ రూపంలో అయినా వచ్చి ఉంటుంది. ఫస్ట్ ఈ బేసిక్ రూల్ తెలుసుకోకుండా మనం ఏమి చేయలేం, గుర్తుపెట్టుకుని.
ఓకే. సింపుల్ లాజిక్ ఇది.
ఇప్పుడు రెండో దానిలోకి వద్దాం. మరి ఏమంటే నేను పూర్వజన్మలో ఏ పుణ్యము చేయలేదు, కానీ నాకు ఇప్పుడు ఎలాగా అన్నప్పుడు ఇక్కడ శాస్త్రాల్లో చెప్పబడింది ఏంటంటే, అమ్మవారి ఆరాధన మీకు యోగ్యతనిస్తుంది. అమ్మవారి ఆరాధన. ఇప్పుడు మీరు అనొచ్చు, క్వశ్చన్ వేయచ్చు, ఏమంటే చాలామంది పూజలు చేస్తారు కానీ వాళ్ళకి వాడి తీరట్లేదే అంటే, ఇక్కడ ఏమవుతుందంటే పాపపు యొక్క రాశి ఎక్కువగా ఉంది, మీరు చేసే ఆరాధన తక్కువగా ఉంది, బ్యాలెన్స్ అవ్వదు, సరిపోవట్లేదు.
సరిపోదు.
అంటే అలాగా 1 కోటి రూపాయలు అప్పు ఉంది, ప్రతి నెల ఒక 50,000 ఎంతో కడుతూ ఉన్నాడు, 4 నెలలు కట్టి నా కోటి రూపాయలు తీరలేదంటే ఎలా?
అప్పు ఎక్కువ ఉందిగా,
ఎక్కువ ఉంది కదా, సరిపోలేదు అక్కడ. ఇంకా వాడు ఇంకొక లోన్ ఇవ్వాలంటే, లోన్ is మీ కోరిక అనుకోండి కాసేపు.
సరిపోలేదు.
ఆల్రెడీ బాబు నువ్వు కోటి రూపాయలు లోన్ తీసుకున్నావు, నీకు వచ్చే శాలరీ ఇంత, నీకు వచ్చేదే 70,000, అందులో 50,000 నువ్వు దీనికే కడుతుంది, ఇంకో కోటి రూపాయలు కావాలంటే ఎక్కడి నుంచి ఇస్తా, ఇది తీర్చేకి ఇస్తా అంటాడు బ్యాంక్ వాడు. అలాగే పాపము పుణ్యం కూడా అదే క్యాల్కులేషన్స్లో ఉంటాయి.
ఓకే, సింపుల్.
సింపుల్గా చెప్పాలంటే నీకు ఆల్రెడీ ఇంత పాప రాసింది.
ఆ కోటి రూపాయలు మన పాపము
అయితే దీనికి శాస్త్రం ఏం చెప్తుందంటే, దీనికి ఒక మనకి ఆదిశంకరాచార్యులు వారి యొక్క వృత్తాంతం ఒకటి ఉంది.
తీర్చుకున్నాక లోన్ ఇస్తారు.
ఏమిటది? చాలా సింపుల్గా ఉంది. అదేమిటి, అతను భిక్షాటన చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు ఆదిశంకరాచార్యులు వారు. ఒక గృహంకి వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ మా భిక్షాందేహి అన్నప్పుడు అందులో నుంచి ఒక వృద్ధురాలు, ఆల్మోస్ట్ కొంచెం నడి వయసు ఉన్నట్టున్నా కూడా, ఒక ఉసిరికాయని వేస్తుంది అతనికి. వేసి అంటుంది, అయ్యా మా ఇంట్లో 10 రోజుల నుంచి భోజనం లేదు, మా ఆయనేమో వెళ్ళారు ఏదైనా సంపాదించుకొని వస్తాను, నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఉన్న ఉసిరికాయ తీసుకోండి అన్నప్పుడు ఆదిశంకరాచార్యులు వారికి చాలా బాధేస్తుంది. బాధేసి వెంటనే ఏం చేస్తాడంటే, అయ్యో ఇంత దారిద్ర్యంలో ఉన్నది కదా ఈవిడ లక్ష్మీ కటాక్షం ఈవిడ కలిగిస్తే దారిద్ర్యం పోతుంది అని లక్ష్మీదేవిని ప్రార్థిస్తాడు ఆయన. లక్ష్మీదేవి ప్రత్యక్షం అవుతుంది. ప్రత్యక్షమై, శంకర ఈవిడికి చాలా పూర్వజన్మలో ఏ పుణ్యము చేయలేదు, ఈవిడిని కటాక్షించాలంటే పుణ్యం ఉండాలి, పుణ్యం లేకపోతే నేను కటాక్షించను అంటుంది. అన్నప్పుడు ఆదిశంకరాచార్యుల వారు ఏం చెప్తారంటే, అమ్మ పుణ్యం లేదు నేను ఒప్పుకుంటాను, నువ్వు కటాక్షించవు, నేను దానికి నేను కాదనట్లేదు, కానీ ఇప్పుడు ఈవిడ ధర్మంగా ఉంది, వచ్చినటువంటి భిక్షాటం చేసుకోవడానికి వచ్చిన వ్యక్తికి ముందు ఇవ్వాలనే, ఆవిడ ఏమీ తినలేదు 10 రోజుల నుంచి, కానీ నాకు ఈ ఉసిరికాయ ఇచ్చింది, ఆవిడ తినొచ్చుగా అంటే ఆవిడ ఒక ధర్మాన్ని పాటించింది, ధర్మం పాటించినందుకు నువ్వు కటాక్షించు అంటాడు.
ఇవ్వాలన్న ఆలోచన వచ్చింది.
అంటే ఇక్కడ అర్థం ఏమిటి, నువ్వు ధర్మం పాటిస్తే కూడా నీ కోరిక తీరుతుంది,
తీరుతుంది. Best example.
Okay అని అన్నప్పుడు అప్పుడు మనం ఏది ఇస్తే ఆ రూపంలోనే రావాలి, మనం ఏదైతే తీసుకుంటామో ఆ యొక్క రూపంలోనే రావాలి. ఓకే, అందుకని ఏమవుతుందంటే ఆ అమ్మవారు ఉసిరికాయల్ని కురిపిస్తుంది. ఇప్పటికీ ఉంది ఆ ప్రదేశం, ఉసిరికాయల వర్షం కురుస్తుంది. ఓకే, అంటే ఇక్కడ అర్థం ఏమిటి, ఒకటి నీకు పూర్వజన్మలో పుణ్యమైనా ఉండాలి, ఆ పుణ్యాన్ని దగ్ధం చేసేంత ఇప్పుడు చేసే ఉపాసన అయినా ఉండాలి, లేదా ఇప్పుడు నువ్వు ధర్మంగా అయినా ఉండగలగాలి.
ఉండాలి, ఉండాలి, ఉండగలగాలి.
అప్పుడు కూడా లక్ష్మీదేవి కటాక్షిస్తుంది. Simple logic.
Simple.
మీరు అనొచ్చు, ఏమండి ధర్మంగా లేకుండా చాలామంది సంపాదించేస్తున్నారండి, కేవలం మన కంటికి కనబడుతున్నట్టు సంపాదనే, దాని వెనకాల ఎంత పాపం ఉందో మీకు తెలియదు, మీకు అర్థం కాదు, అది తెలియదు.
వాళ్ళెంత పాపం కూడగట్టుకుంటున్నారో తెలియదుగా మనకి,
లేదా వాళ్ళకి నిజంగానే పుణ్యం ఉండి వస్తుందేమో మీకు తెలియదు.
వస్తుందేమో. అవును
మనం చూసే ప్రతి దాన్ని కూడా మనం నెగిటివ్ కోణంలో చూడలేము.
అవును అవును
అతనికి పుణ్యం వల్ల రావచ్చు, లేదా పాపమైన మూట కట్టుకోవచ్చు.
అవును, మూట కట్టుకోవచ్చు.
అది మన కంటికి మన లెక్కలకు అందదు, మన ఆలోచనకు అందదు.
అవును అవును,
దానికి పంచభూతాలు అందరూ సాక్షులుగా వాళ్ళు చూసుకుంటున్నారు దాని పరిస్థితి.
ప్రకృతి చూసుకుంటుంది.
నీకు అందేటువంటి విషయం కాదు ఇది.
అవును.
అలాగే ఇంకోటి ఏంటంటే, అమ్మవారు మనకి ఏదైనా ఇచ్చేటప్పుడు మన స్తోమత చూస్తుంది, మన ఎలిజిబిలిటీ చూస్తుంది. ఒక అమ్మ చూసినట్టు, ఒక చిన్న పిల్లవాడు వచ్చాడు, చిన్న 2-3 ఏళ్ల పిల్లవాడు వచ్చి నాకు ఆ నిప్పు కనుక ఇమ్మంటే ఇస్తుందా? ఇవ్వదు. ఎందుకు ఇవ్వదు? వీడు కాల్చుకుంటాడు. మనకి ఉండేటువంటి కండిషన్, మనం దానికి సమర్థులమా కాదా అనేటువంటిది. అయితే అమ్మవారి యొక్క ఉపాసనలో మనకు కలిగే ఫలితం ఏమిటి అంటే, నీకు స్తోమతని కలిగించిస్తుంది.
నీకు ఆ స్తోమతని కలిగించేస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఇది ఇంకా అద్భుతం కదా,
ఇంకా అద్భుతం కదా. అంటే ఇక్కడ అమ్మవారు అంటే ఏంటో తెలుసుకుంటే కానీ ఆ స్తోమత రాదు, గుర్తుపెట్టుకోండి.
రాదు. ఓకే.
ఈ విశ్వంలో ఉన్నటువంటి ప్రతి జీవిలో, ప్రతి ప్రాణిలో ఉన్న శక్తి ఏదైతే ఉందో అదే అమ్మవారిని మీరు గుర్తించగలగాలి. అంటే అది ఇన్డెప్త్గా వెళ్ళిపోగలగాలి. అంటే ఏమిటి, ప్రతి దాంట్లో అమ్మవారిని మీరు చూడగలగాలి. ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు, అబ్బాయి ఇంత చక్కగా మాట్లాడగలుగుతున్నారంటే ఆ మాట వెనుకుంది అమ్మవారు. అలంకరణ చేసుకున్నారు, అబ్బాయి ఇంత చక్కగా అలంకరణ చేసుకున్నారు అంటే అమ్మవారు అనుగ్రహం ఉంటే అలంకరణ చేసుకోవాలి, లేకపోతే అలంకరణ కూడా చేసుకోవాలి. పిచ్చి పిచ్చిగా ఉంటారు కొంతమంది, డ్రెస్సింగ్ స్టైల్ తెలియదు, ఒక మ్యాచింగ్ తెలియదు.
అవును.
అదే ఆ జ్ఞానం కూడా అమ్మవారే. అలా మీరు ఎప్పుడైతే చూడగలుగుతారో అప్పుడు అమ్మవారు అనుగ్రహం కలుగుతుంది. కేవలం ఏదో పూజలు చేసేస్తే కలగదు, గుర్తుపెట్టుకోండి. అయితే దీనికి ముఖ్యంగా శాస్త్రాల్లో మీ పూర్వజన్మ కర్మ తొందరగా దగ్ధం అవ్వాలి అంటే లలితా సహస్రనామాలు చెప్పబడింది. లలితా సహస్రనామాలే సైన్యం. మూడు రకాలే చెప్పారు. ఒకటి సూర్య ఉపాసన. ఎందుకు సూర్య ఉపాసన అంటే సూర్యుడి లోపల అమ్మవారు ఉంటుందని చెప్పబడింది శాస్త్రము. పితృదేవతలు ఉంటారు సూర్యుల్లో. దీనివల్ల రెండు రకాల లాభాలు ఒక్క సూర్య ఉపాసన ద్వారా. ఎందుకు ఒక్క సూర్య ఉపాసన ద్వారా ఎందుకు రెండు రకాల లాభాలు అంటే మనకి దేవతల అనుగ్రహము, పితృదేవతల అనుగ్రహం ఇద్దరిది కావాలి. కేవలం దేవతలతో ఉంటే సరిపోదు, పితృదేవత అనుగ్రహం ఉంటేనే మీకు అన్ని కామ్యాలు నెరవేరుతాయి. ఇంకోటి, దేవతలతో పాటు పితృదేవతలు ముఖ్యంగా తొందరగా అనుగ్రహిస్తారు. అలాగే వాటికి స్ట్రిక్ట్ రూల్స్ కూడా ఎక్కువే వాళ్ళకి. అందులో ముఖ్యంగా చాలామంది ఏంటి, ఏమండి మాకు అమావాస్య రోజు చేయాలంటారు, లేకపోతే మహాలయ పక్షాల్లో చేయాలంటారు అంటుంటారు. కానీ పితృదేవతల ఆ విషయంలో ఇంకో కోణం ఉంది.
అవును, చాలా డౌట్స్ ఉంటాయి.
ఏమిటది అంటే ఒక 5 మెతుకులు తీసుకొని పితృదేవతలకు సమర్పిస్తున్నట్టుగా పంటికి పెదానికి తాకకుండా తీసుకుంటారు. అది కూడా పితృదేవతలకు ఆహారం వెళ్తుంది. నేతితో ముంచి అన్నం తినే సమయంలో చేయొచ్చు.
అది ఎప్పుడైనా చేయొచ్చు గురుగారు? ఓ
5 మెతుకులు తీసుకొని ఓం ప్రాణాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ అని అనుకుంటూ చేయొచ్చు.
ఓకే.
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 అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ లలితా సహస్రనామాలు మొత్తము చేయడం ఒక పద్ధతి, ఏ కామ్యం కోరుకుందో దానికోసం చేయడం ఒకటి. ధనం కావాలి, ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః, లేదా ఓం ధర్మాధారా ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధిని, ఇది చేసుకోవచ్చు. ఆరోగ్యానికి సంబంధించినటువంటిది మంత్రం చేసుకోవడమే. అదేవిధంగా ఒక వ్యక్తికి సంతానం కావాలి, దానికి చేసుకొని సాధన చేసుకుంటే ఆ మంత్ర బలం వల్ల ఇక్కడ ఉండేటువంటి పాపం దగ్ధం అవుతుంది. ఇది బాగా అర్థం చేసుకోవాలి. ఇంకోటి, మీ కోరిక నెరవేరాలంటే ఒకటి బాగా అర్థం చేసుకోండి. అమ్మా, ఈ కోరిక ఏదైతే ఉందో ధర్మబద్ధమైన కోరిక ఇచ్చింది నువ్వే, తీర్చ శక్తి నీకే ఉంది, నీ మీదే కంప్లీట్గా నేను శరణాగతి చెందుతున్నాను, నీ గురించే, నీకు నేను సరౌండ్ అయిపోయాను అనుకోని ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా తీరుతుంది. ఇంకా అందులో సందేహం ఏమీ లేదు.